నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో మంగళవారం మరణించిన తల్లి బిడ్డ మృతికి సంబంధించిన వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యం నిజమేనని వైద్య ఆరోగ్య శాఖ జాయింట్ కమిషనర్ రమేష్ కిషోర్ చెప్పారు. ఈ ఘటనపై విచారణ కోసం బుధవారం నర్సీపట్నం వచ్చారు. స్థానిక ఏరియా ఆసుపత్రి superintendent doctor Sudha Sharada, coordinator doctor Srinivas సమక్షంలో డాక్టర్లు, సిబ్బందిని విచారించారు. అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడారు. ప్రాథమిక విచారణలో నొప్పులతో బాధపడుతున్న గర్భిణీ స్త్రీని ఐసీయూ వార్డుకు కానీ డెలివరీ వార్డుకు కానీ తరలించడంలో నిర్లక్ష్యం ఉన్నట్లు గుర్తించామన్నారు. మొదటి కాన్పులో ఆపరేషన్ లేకుండానే ప్రసవం జరిగిందని చెప్పారు. రెండవ కాన్పు ప్రసవానికి వచ్చిన తల్లి బిడ్డ ఆసుపత్రిలోనే మరణించడం బాధాకరమన్నారు. సోమవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఎస్ రాయవరం మండలం చిన్న గుమ్ములూరు గ్రామం నుంచి షేక్ మహబూబా మున్నీసా రెండవ కాన్పు కోసం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి వచ్చారని చెప్పారు. మొదటి కాన్పు కూడా ఇక్కడే జరగడంతో సెంటిమెంట్ గా భావించి పక్కనే నక్కపల్లి ప్రభుత్వాసుపత్రి ఉన్న వారు ఇక్కడికి రావడం జరిగిందన్నారు. వైద్య సిబ్బంది సేవలు అందించడంలో అంతా సక్రమంగానే వ్యవహరించారని రికార్డు పరిశీలిస్తే తెలుస్తుందన్నారు. అయితే ఉమ్మనీరు పోవడం, బీపీ తగ్గిపోవడం, ఇతర ఆరోగ్య సమస్యలతో కేవలం 10 నిమిషాల వ్యవధిలోనే ప్రాణ నష్టం జరిగిపోయిందని డాక్టర్లు చెబుతున్నారని వివరించారు. మెరుగైన వైద్యం కోసం చర్యలు తీసుకునే లోపే అంతా జరిగిపోయిందని డాక్టర్లు చెప్పారని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్ ఆదేశాల మేరకు తాను విచారణకు వచ్చానన్నారు. జరిగిన సంఘటనపై ప్రభుత్వం చాలా వేగంగా స్పందించిందని, విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని తనను ఆదేశించిందని తెలిపారు. ప్రసవాల విషయంలో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి రాష్ట్రంలోనే ఒక రికార్డు ఉందని కొనియాడారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి ఘటనలు జరగలేదని వ్యాఖ్యానించారు. రెండవ కాన్పు విషయంలో గర్భిణీ, కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు మరణించడం పట్ల డాక్టర్లు, వైద్య సిబ్బంది ఆవేదన చెందుతున్నారని అన్నారు. జరిగిన ఘటనపై బాధిత కుటుంబ సభ్యులను కూడా విచారిస్తామని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. అనంతరం ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని చెప్పారు.
ఇది ఈవిడొచ్చి రెండో గర్భిణి. ఫస్ట్ గర్భిణి ఇక్కడే డెలివరీ అయ్యారు. ఫస్ట్ టైం డెలివరీ చక్కగా అయింది, నార్మల్ డెలివరీ అయిందని ఆ ఒక ఉద్దేశం మీద ఎక్కడో నక్కపల్లికి దగ్గరగా ఉన్నటువంటి వారు హెటిరో డ్రగ్స్లో పనిచేస్తున్నటువంటి వారి భర్త వాళ్ళ యొక్క అత్తమామలు ఇక్కడికే మంచి సెంటిమెంట్గా తీసుకురావడం జరిగింది. అయితే నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో యావరేజ్గా 300 డెలివరీలు అవుతుంది. టార్గెట్ మనకి ఇచ్చింది మనం 100 పడకల హాస్పిటల్కి 100 ఇచ్చాము, 100, 150. కానీ ఎప్పుడు కూడా మనకి 200% డెలివరీస్ అవుతుంటాయి. ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు మాతా శిశు మరణాలు అనేది చాలా తగ్గినాయి. ప్రభుత్వం పరంగా చూసుకున్నా కానీ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మాతా శిశు మరణాల్లో చాలా తగ్గి ఇప్పుడు ఆల్మోస్ట్ కంట్రోల్ చేయడంలో మనది చాలా లోయెస్ట్కి వచ్చేసింది. నేషనల్ యావరేజ్ కంటే కూడాను స్టేట్ యావరేజ్ బాగా తగ్గింది, అంటే డెత్స్ బాగా తగ్గినాయి. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, అలాగే ఆరోగ్య శాఖ మాత్యుల యొక్క పర్యవేక్షణలో ఎవ్రీడే డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారా లేదా, ఎవ్రీ నైట్ డ్యూటీస్లో ఎవరెవరు ఉంటున్నారని ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది మనకు విజయవాడలో. వెళ్ళి మీరిద్దరు సూపరింటెండెంట్ గారు మీరు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి ఆ దగ్గర స్టేట్మెంట్ తీసుకోమని చెప్తున్నాం. ఇప్పుడు వెళ్తే బాగోదు, ఇప్పుడు పరిస్థితులు బాగా పాపం వాళ్ళు బాధలో ఉన్నారు కాబట్టి దీని మీద ఇంకా డీటెయిల్గా
సార్ రాత్రి 3 గంటలకే ఆ పిల్లకి విపరీతమైన నొప్పులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ అత్తగారు వచ్చి స్టాఫ్ నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పారు.
అది ఇప్పుడు వాళ్ళు అడుగుతుంటే నేను కూడా అదే క్వశ్చన్ అడిగితే పెయిన్స్ లేవు మా 3 గంటలకే
ఆ! 3 గంటలకు విపరీతంగా గోల పెట్టిందంటండి ఆ పిల్ల. నన్ను ఆపరేషన్ అయినా చేయండి, లేకపోతే నా వేరే దగ్గర షిఫ్ట్ చేసి నాకు చాలా బాగోలేదు, చాలా కాళ్ళు గట్రా పీకేస్తున్నాయని చాలా విపరీతమైన గోల చేసిందట సార్.
అని మీరు చెప్తున్నారు.
కనీసం హాస్పిటల్‌లో ఉన్న సిబ్బంది ఎవరు కూడా
లేదండి, మేము చెప్పడం కాదు సార్. నిన్న ఎవరండి డాక్టర్స్ మీరు
పేరెంట్స్ చెప్పారు సార్, వాళ్ళ పేరెంట్స్ చెప్పారు.
అది
ఉన్నారు కదా
ఆ టైంలో ఎవరు కూడా
కాదు,
సార్
పోనీ
మార్నింగ్ ఆవిడ 4 గంటలకి
ఉన్నప్పుడు వాళ్ళు అడిగారు.
ఆ పిల్ల దగ్గర కనీసం 3 గంటల నుంచి ఎవరు కూడా దగ్గర కూడా ఉండలేదు సార్.
నొప్పులు వస్తున్నాయని, నొప్పులు వస్తున్న విషయం 4 గంటలకి నర్స్ గారికి చెప్తే పరీక్ష చేశారట. ఆవిడ లోపల పరీక్ష చేస్తే ఇంకా టైం ఉంది అనేసి 2 సెంటీమీటర్ల డైలిటేషన్ అంటే ఇంకా మనం 10 సెంటీమీటర్ డైలిటేషన్ వస్తే కానీ మనం దానిని బాగా నార్మల్ డెలివరీ ప్రోగ్రెస్ అవ్వదు, ఇంకా టైం ఉందిలే అనేసి నొప్పులు వస్తున్నాయి అని చెప్పి అనేసి వీళ్ళు అభిప్రాయం. అయితే కొంత ఇది స్టాఫ్ నర్సుకి డాక్టర్ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటనే దాని మీద ఇంకా డీటెయిల్గా అధ్యయనం చేసి గైనకాలజిస్ట్, ఈవిడ గైనకాలజిస్టే, ఇక్కడ నలుగురు గైనకాలజిస్ట్ ఉన్నారు, ఇద్దరు సివిల్ సర్జన్లు, ఇద్దరు సిఏఎస్ క్యాడర్లు, నలుగురు మొత్తం ఇక్కడ అందుబాటులో ఉన్నారు. స్పెషలిస్ట్కి తక్కువ కొరత ఏమీ లేదు కాబట్టి ఇది చాలా అన్ఫార్చునేట్ థింగ్. ఇన్ని సంవత్సరాల్లో
అంటే కొరత లేదు సార్, మీరన్నది కరెక్టే. పాపం నిన్న ఆళ్ళ అత్తగారు ఆ!
ఇది మానిటరింగ్ లేదు అనిపిస్తా ఉంది మీరు చెప్పిన దాన్ని బట్టి.
మానిటరింగ్ లేదు. ఆ! ఎందుకంటే క్లియర్ కట్‌గా ఆవిడొచ్చి చెప్తే కనీసం అక్కడికొచ్చిన తర్వాత
అదే సర్వీస్ విషయంలో కానీ సార్, స్టాఫ్ విషయం కానీ హాస్పిటల్ సర్వీస్ విషయాల్లో కానీ ఏం తప్పడానికి లేదు సార్.
లేదు లేదు, అవును.
అయితే ఆ పర్టికులర్గా ఆ కేసు విషయంలో
ఈ పర్టికులర్ కేసు విషయంలో
ఆ! అంతే సార్.
వాళ్ళ
మీరు
హాస్పిటల్
అత్తగారు
అన్నట్టుగా నొప్పులు వచ్చినాయి అన్నప్పుడు వెంటనే మీరు పరీక్ష చేశానని చెప్తున్నారు, రికార్డులో కూడా రాసింది పరీక్ష చేశాము 4 గంటలకు.
వార్డు కూడా షిఫ్ట్ చేయలేదు సార్ వాళ్ళు.
వాళ్ళందరూ అడిగే పాయింట్ నేను ఒకటే సార్, డాక్టర్ మీద కంప్లైంట్ చేయలేదండి వాళ్ళు. మా ఇలా చేశారండి లేదు, వాళ్ళందరూ కూడా ఒక పాయింట్ అడిగేవాళ్ళండి. 3 గంటలకి ఆ పిల్ల అరుపులు కేకలు, నాకు నొప్పులు వచ్చేస్తున్నాయి, భరించలేకపోతున్నా, ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళమని అడిగితే మేము వచ్చి లేపే వరకు స్టాఫ్ ఎవరు కూడా అక్కడికి రాలేదు. లేపిన తర్వాత వచ్చి పర్వాలేదు ఫ్రీ డెలివరీ అయిపోద్దని చెప్పేసి వెళ్ళిపోయారండి.
అదే
7 గంటలకు చచ్చిపోయింది అనేది వాళ్ళ అత్తగారు నిన్న మన డాక్టర్స్కి, మా మీడియాకి అందరికీ చెప్పిన వెర్షన్ సార్ ఇదే.
ఆవిడే ఉన్నారు, ఆవిడే కరెక్ట్ కరెక్ట్.
ఆవిడ మా అందరికీ చెప్పింది అదేనండి.
అంటే స్టాఫ్ నిర్లక్ష్యం ఎక్కువగా ఉందని చెప్పి ఆవిడ వెర్షన్లో చెప్పారండి.
కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే Krishnababu sir principal special chief secretary of health, మా యొక్క డైరెక్టర్ గారు సిరి ఐఏఎస్ వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ తోటి ఇవాళ సెలవైనప్పటికీ కూడాను దీనికి సంబంధించి షేక్ మహబూబున్నీసా తను ఇక్కడ 23 మధ్యాహ్నం 12:30కు జాయిన్ అయ్యి 24 ఉదయం 7:30 కల్లా చనిపోవడం జరిగింది. అది చాలా వెంటనే ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించి ఎందుకు సెకండ్ రెండో డెలివరీ ఎందుకు ఇలా జరిగిందని చాలా సీరియస్గా తీసుకొని వెంటనే ఒక కనుక్కోండి కారణాలు ఏంటనే ఉద్దేశం మీద నన్ను జాయింట్ కమిషనర్ హోదాలో నన్ను ఇక్కడికి ఒక గైనకాలజిస్ట్ ఇన్ఛార్జిని కూడా స్పెషల్గా ఒక అనకాపల్లిలో ఉన్న సీనియర్ గైనకాలజిస్ట్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు